ఏంటిది అది? ఏంటిది అది? ఏంటిది అది? ఎటు ఎటు కుక్క వస్తుంది ట్రా. లాస్య, కుక్క వస్తుంది. ఏ మిల్కీ, కుక్క వస్తుందమ్మా. లాస్య, ఇది చూడు, ఏం చేస్తున్నావు నువ్వు? ఏం చేస్తున్నావు? ఆ? ఏం చేస్తున్నావు చెప్పు. ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు. ఇగో వస్తుంది, ఇగో దుడ్డు వస్తుంది, ఇగో ఆగు. దుడ్డు వస్తుంది, ఆగు, దుడ్డు వస్తుంది. దా ఇగ దా దానా, ఇగో లాస్య పాప, ఇగో దుడ్డు వస్తుంది, ఇగో దుడ్డే. ఇది చూడు ఎట్లా వస్తుంది, ఇగో. ఏ చిట్టి తల్లి, ఏట్రా? ఇగో చిక్కోడా, చిట్టి తల్లి, ఇట్రా. చిట్టి తల్లి, ఇట్రా. ఏం చేస్తున్నావు అమ్మా? గిన్నెలు కడుగుతున్నావా? ఏ పడతావు. ఇటు చూడు, ఇగో ఇటు చూడు, ఇటు చూడు మిల్కీ, ఇటు చూడు, ఇగో ఇగో కోడి, కోడి వచ్చింది, ఇగో లాస్య కోడిగో.
అటు వెళ్ళాక పడుతుంది RADHIKA కోసం కూర్చున్నదాగో. అయినాయా? తోము. తోముతానే ఉండే.